తొమ్మిది నెలలు కడుపులో మోసిన బరువును, ప్రాణం పోతున్న ఓ ప్రాణాన్ని పోస్తున్న ప్రసవ వేదనను పండంటి బిడ్డ ఒడిలో పడగానే ఏదైనా తల్లి మర్చిపోతుంది. అప్పటి నుంచి పసుగుడ్డును కంటికి రెప్పలా చూసుకుంటోంది. తన నిద్రాహారాలను మానుకొని బిడ్డ బాగోగులను చూస్తోంది. బిడ్డ ఆకలిని ముందుగానే గ్రహించి పాలిచ్చి బుజ్జగించి జోకొట్టి నిద్రపుచ్చుతోంది. బిడ్డ నడక నేర్చి మాట్లాడే వరకు ప్రతి అవసరాన్ని ముందుగానే తల్లి గ్రహించి పూర్తి చేస్తోంది. అప్పటి వరకు ఆ బిడ్డ ఆమె లోకమైపోతుంది. కానీ ఓ తల్లి మాత్రం ఈ సృష్టి ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించింది. బిడ్డ ఊరికే ఏడుస్తున్నాడని తనను నిద్రపోనివ్వడం లేదని ఏకంగా పదిహేను రోజుల పసిగుడ్డును ఫ్రిడ్జ్లో పెట్టి హాయిగా నిద్రపోయింది. అయితే అప్పుడు భూమి మీద అడుగుపెట్టిన ఆ పసివాడి అదృష్టం బాగుండడంతో సమయానికి నాన్నమ్మ కాపాడడంతో ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు. తరచూ ఇలాంటి చిత్ర విచిత్రమైన సంఘటనలు విదేశాల్లో చోటు చేసుకుంటుంటాయి. ఈసారి ఏకంగా మన దేశంలోనే ఉత్తరప్రదేశ్లో ఈ వింత సంఘటన చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వింత ఘటన యూపీలోని మోరదాబాద్లో చోటు చేసుకుంది. ఈ ప్రాంతానికి చెందిన ఇరవై మూడేళ్ల మహిళ పదిహేను రోజుల క్రితం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అప్పటి నుంచి ఆమె వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. బిడ్డను సరిగ్గా చూసుకోకపోవడం, బిడ్డ ఏడుస్తుంటే పక్కన పడేయడం, వింత వింతగా పెద్దగా అరవడం లాంటివి చేస్తుండడంతో కుటుంబ సభ్యులు ఆమెకు దెయ్యం పట్టిందని భావించి క్షుద్ర పూజలు కూడా చేయించారు. దీంతో నయం కావడం పక్కన పెడితే ఆమె ప్రవర్తన మరింత వింతగా మారింది. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం ఆకలితో ఏడుస్తున్న బిడ్డకు పాలు పట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టి తాను నిద్రపోయింది. బిడ్డ ఏడుపు మరింత ఎక్కువ కావడంతో అతడి నాన్నమ్మ వచ్చి చూసేవరకి ఫ్రిడ్జ్లో ఉన్నాడు. కోడలు హాయిగా నిద్రపోతూ కనిపించింది.
దీంతో వెంటనే బాలుడిని బయటకు తీసిన అతడి నాన్నమ్మ కుటుంబ సభ్యులతో కలిసి హుటాహుటిన ఆస్పత్రికి తరలించింది. పరిశీలించిన వైద్యులు బాలుడి ఆరోగ్యం నిలకడగా ఉందని, ప్రాణాపాయం లేదని చెప్పారు. అనంతరం తల్లిని కూడా పరీక్షించిన వైద్యులు ఆమె పోస్ట్ పార్టం సైకోసిస్తో బాధపడుతున్నట్లు చెప్పారు. అయితే పోస్ట్ పార్టం సైకోసిస్ అంటే ప్రసవానంతరం అత్యంత అరుదుగా వచ్చే మానసిక సమస్యని ఆమె కుటుంబ సభ్యులకు వివరించారు. అయితే చాలామంది మహిళలు ప్రసవం తర్వాత కొంత అయోమయానికి గురవుతారని, ఆ అయోమయం కొన్ని రోజులు మాత్రమే ఉండి తర్వాత సాధారణ స్థితికి చేరుకుంటారని వైద్యులు తెలిపారు. కానీ పోస్ట్ పార్టం సైకోసిస్ అనే రుగ్మత అలా కాదని, ఇది చాలా తీవ్రమైన మానసిక సమస్య అని చెప్పారు. ఈ సమస్య మరింత ముదిరితే తల్లి బిడ్డల ప్రాణాలకే ప్రమాదమన్నారు వైద్యులు. అయితే ప్రసవం తర్వాత కుటుంబ సభ్యులు బాలింతను పెద్దగా పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యంగా చేయడం కారణంగా ఈ సమస్య వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెప్పారు. బాలింత భావోద్వేగాలను అదుపులో ఉంచేందుకు కుటుంబ సభ్యుల నుంచి కావాల్సినంత మద్దతు అవసరమని చెప్పారు. మహిళలు పోస్ట్పార్టం సైకోసిస్ బారిన పడితే వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలని, లేదంటే సమస్య మరింత జటిలమయ్యే ప్రమాదం ఉంటుందని తెలిపారు. కాగా ఈ సమస్యను తీసుకుని మారుమూల ప్రాంతాల్లో అవగాహన లేకపోవడంతో దెయ్యం పట్టిందని క్షుద్ర పూజలు చేస్తూ తల్లిదండ్రుల ప్రాణాల మీదకు తెస్తున్నారు.